దేవుడి గదిలో అసలు ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు అనేటువంటి కన్ఫ్యూజన్ ఎప్పుడు తరచుగా మనకు వస్తూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే దేవుడి గదిలో విరిగిపోయి, చిరిగిపోయి, కాలిపోయి ఉన్నటువంటి దేవుడి పటాలను కానీ విగ్రహాలను కానీ పెట్టకండి. అదే విధంగా ఎప్పుడైనా సరే మేము ఎక్కడో తీర్థక్షేత్రాలకు వెళ్ళాము లేదా ఎవరో తీర్థక్షేత్రాలకు వెళ్ళారు, అక్కడి నుంచి ఏవో బొమ్మలు తీసుకొచ్చారు అని చెప్పేసి అవి తీసుకువెళ్ళిపోయి టకటకామనేసి మన దేవుడి గదుల్లో పెట్టకండి. ఎవరి దగ్గర దేవుడి విగ్రహాలు తీసుకోకండి, ఎవరికి దేవుడి విగ్రహాలు ఇవ్వకండి. అదే విధంగా ఎప్పుడైనా సరే దేవుడి విగ్రహాలని పెట్టాలి అని అనుకున్నప్పుడు మీరు తగినటువంటి ఆచార వ్యవహారాల్ని మీరు పాటించగలిగితే కలిగినప్పుడు మాత్రమే ఈ దేవుడి విగ్రహాల్ని పెట్టండి. అంటే ముఖ్యంగా విగ్రహము అనేటువంటిది ఎప్పుడైతే మనం దేవుడి గదిలో పెడతామో దానికి తగినటువంటి జాగ్రత్తల్ని, నియమాల్ని మనం పాటించాలి. కాబట్టి ఇంత మీకు సమయము, ఓర్పు, ఓపిక ఉన్నట్లయితే మాత్రమే ఈ విగ్రహాల్ని దేవుడి గదిలో పెట్టండి. లేదంటే పటాలను చక్కగా పెట్టి మీరు పూజించవచ్చు. అలాగే మీ కులదైవము, ఇష్టదైవము వరకు మనం పరిమితం అయితే చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడైతే ఎక్కువగా మనము ఫ్రేమ్స్ కానీ ఫొటోస్ కానీ ఎప్పుడైతే ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటామో వాటిల్ని తరచుగా శుభ్రం చేసుకుని వాటికి రోజు పూజ చేసుకుని ఇవన్నీ చేసుకోవటం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనకి తక్కువగా ఉంటుందో మీ శ్రద్ధ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా ఎక్కువ సమయం పూజ కోసం అని కేటాయించగలుగుతారు. అదే విధంగా ఎప్పుడు కూడా పూజకి సంబంధించిన అంశాలలో ఎప్పుడు ప్లాస్టిక్ ని, అలాగే ప్లాస్టర్ ఆఫ్ ఫైబర్ మెటీరియల్ ని, ఇలాంటి రకరకాల అన్యాచురల్ ప్రొడక్ట్స్ ని చాలా వరకు వాడుతున్నారు. కాబట్టి ఇలాంటి ప్లాస్టిక్ వస్తువుల నుంచి చాలా వరకు దూరంగా ఉండండి. ప్లాస్టిక్ బొమ్మలకి ఆరాధన చేయటము ఇవన్నీ కూడా పనికిరావు. అలాగే కొంతమందికి మేము వెండి వస్తువుల్ని వాడాలా, రాగి వాడాలా, ఇత్తడి వాడాలా అనేటువంటి ప్రశ్న కూడా ఉంటుంది. రాగి, ఇత్తడి, వెండి ఇవి ఏవైనా సరే ఆఖరికి వచ్చి వెండి విషయానికి వస్తే కొంతమంది వాడచ్చని, కొంతమంది వాడకూడదని అంటారు. వాస్తవానికి వెండి, ఇత్తడి, రాగి ఇవేవైనా సరే న్యాచురల్ గా తయారైనటువంటి వస్తువుల్ని వాడటంలో ఎలాంటి దోషము లేదు.